Hi friends, welcome back to our channel PVR Film Update. Friends, ఈ వీడియోలో మనం ఓజీ మూవీ నాలుగో రోజు స్టేట్ వైజ్ ఎంత కలెక్ట్ చేసిందో దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా స్టేట్ వైజ్ నాలుగో రోజు వచ్చేసి కర్ణాటకలో 2 కోట్ల 10 లక్షలు అయితే సంపాదించింది. అలాగే ఏపీ తెలంగాణలో 18.5 కోట్లు, 18.50 ల్యాక్స్. తమిళనాడు వచ్చేసి 55 లక్షలు, కేరళ వచ్చేసి 5 లక్షలు, రెస్ట్ ఆఫ్ ఇండియా వచ్చేసి కోటి రూపాయలు. మొత్తం వచ్చేసి నాలుగో రోజు 22.20 లక్షలు అయితే సంపాదించింది. 22 కోట్ల 20 లక్షలు అయితే సంపాదించింది. ఇంకా నాలుగో రోజు వరల్డ్ వైజ్గా మొత్తం వచ్చేసి ఓజీ మూవీ 252 కోట్లు అయితే కలెక్ట్ చేసింది. 252 క్రోర్స్ అయితే కలెక్ట్ చేసింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.